హలో అండి, ఈరోజు లంచ్లోకి నాకు ఎంతో ఇష్టమైన అనపకాయ గింజల కూర అయితే చేశానండి. దాని రెసిపీ షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ. దీని టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇది ఒకటి ఉంటే చాలు, మనం వేడి వేడి అన్నంలో కలుపుకొని తినడానికి. ఇంకా వేరే కూరతో ఏం పని లేకుండా కడుపు నిండా అన్నం తినచ్చు మనము. దీనికోసం నేను రెండు ఆనియన్స్ తీసుకునేసి సన్నగా చాప్ చేసుకునేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాక ఈ అనపకాయ గింజలు వన్ డే బిఫోరే నేను దీన్ని ఒలిచి పెట్టుకునేసి ఉన్నాను. అవి వాటర్లో నానబెట్టేసాను కాసేపు. ఆ అనపకాయ గింజలన్నీ ఇందులోకి వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాను ఆ రానెస్ పోవడం కోసం. ఆ తర్వాత టొమాటో అండ్ కోకోనట్ పేస్ట్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకునేసినాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి కొంచెం సేపు ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటాను, రానేసి పోవాలి కదా అందుకని. ఆ తర్వాత మీరు తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్, ఇంకా కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకునేసి నేనైతే వన్ స్పూన్ యాడ్ చేశాను. ఆ తర్వాత మొత్తం కలుపుకునేసి ఒక టూ గ్లాసెస్ దాకా వాటర్ యాడ్ చేసేసి దాని యొక్క లిడ్ కవర్ చేసేసి fifteen to twenty minutes cooking కోసం ఉంచేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో అయితే టూ విజిల్స్ చాలు, నేనైతే ఇట్లే కుక్ చేస్తున్నాను. ఇక ఫైనల్గా కొత్తిమీర చల్లుకునేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నచ్చిందండి, నచ్చింటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye bye.